ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న మనం చూసినాం ఆదోని మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశంలో జరిగినటువంటి కొన్ని విషయాలను మీ ముందు పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ రఘునాథ్ రెడ్డి, ఈ రఘునాథ్ రెడ్డి అనేటువంటి కౌన్సిలరు నిన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఒక మహిళ అని కూడా చూడకుండా, సాటి కౌన్సిలర్ అని కూడా చూడకుండా లలితమ్మ అనేటువంటి ఒక కౌన్సిలర్ని నువ్వు నువ్వు అని పదే పదే అంటూ ఆమెను ఏకవచనంతో మాట్లాడుతూ అవమానించే విధంగా మాట్లాడినాడు. అదే మాదిరిగా నరసింహులు అనేటువంటి వైస్ చైర్మన్, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్, ఆయన ఏమన్నారు, నువ్వు బయటికి పో అని అదే మహిళా కౌన్సిలర్ని ఏకవచనంతో మాట్లాడుతూ బయటికి పో అన్నాడు. బయటికి పో అనడానికి అదేమన్నా కౌన్సిల్ హాల్ అనుకున్నావా, లేకపోతే నీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం అనుకున్నావా నరసింహులు? అదే మాదిరిగా రఘునాథ్ రెడ్డి అన్నటువంటి మాటలను మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, రఘునాథ్ రెడ్డి ఏదైతే భూ కబ్జాల విషయం మాట్లాడినాడు, అదే మాదిరిగా రిజిస్ట్రేషన్లకు సంబంధించినటువంటి విషయం మాట్లాడినాడు, ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు అని మాట్లాడినాడు. ప్రజలు భయాందోళనకు గురైంది ఎప్పుడు రఘునాథ్ రెడ్డి, నీకు తెలియదా? గత ప్రభుత్వ పాలనలో కాదా? మీ నాయకుడు సాయిప్రసాద్ రెడ్డి పాలనలో కాదా? ప్రజలందరూ భయభ్రాంతులకు గురై వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలతో తన్నులు తిన్నటువంటి రోజులు మర్చిపోయినామా రఘునాథ్ రెడ్డి అని అడుగుతా ఉన్నాను. అదే మాదిరిగా సబ్ రిజిస్టార్ ఆఫీసులో మీ హయాంలో కమిషన్ లేకుండా రిజిస్ట్రేషన్లు జరిగినాయా? కానీ మా హయాంలో, మా కూటమి ప్రభుత్వంలో, మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి యొక్క నాయకత్వంలో కమిషన్లు లేకుండా ఒక్క రూపాయి లంచం ఇవ్వకుండా సబ్ రిజిస్టార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్లు జరిగే మొట్టమొదటి సబ్ రిజిస్టార్ కార్యాలయం ఆదోని అని గర్వంగా ఆయన ప్రకటించినారు. ఇది కాదా మార్పు అని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా మీ హయాంలో జరిగిన భూ కబ్జాలను మర్చిపోయినావా? నీకు తెలియదా? సాయిప్రసాద్ రెడ్డి కానీ వారి యొక్క తనయుడు జయ జయమనోజ్ రెడ్డి కానీ భూ కబ్జాలు చేయలేదా? చేయకపోతే మరి భూ కబ్జా అనేటువంటి అంశం ఎట్లా తెర మీదకి వచ్చింది? వాటిని దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తావా? భూ కబ్జాలు చేసిన తర్వాత వాటిని తెలిస్తే వెంటనే రెండుసార్లు కూడా క్యాన్సిల్ చేసినటువంటి ఘనత మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిది. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. మీ కనీసము భూ కబ్జా జరిగినటువంటి స్థలాన్ని ఎట్లా క్యాన్సిల్ చేయాలో అన్న ప్రాసెస్ తెలుసునా అని అడుగుతా ఉన్నాను రఘునాథ్ రెడ్డి. కొద్దిగా మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఎట్లా మాట్లాడుతున్నాం, గతంలో మేము చేసినటువంటి పొరపాట్లు ఏంది అటువంటివి ఏదైనా మాట్లాడి సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి సాదాసీదా వ్యక్తి వెనకలేడు. ఆయన డాక్టర్ పార్థసారథి. ఆయన ఆదోని ఎమ్మెల్యే, ప్రతి ఆదోని వాసికి స్వేచ్ఛనిచ్చినటువంటి ఒక నాయకుడు ఆయన. ఆయనను పట్టుకొని భూ కబ్జాల విషయంలో నువ్వు సిట్టింగ్ విచారణ జరుపు, శ్వేతపత్రం రిలీజ్ చేయి, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. శ్వేతపత్రం రిలీజ్ చేయడము, సిట్టింగ్ విచారణలు ఎందుకు? సాక్షాత్తు జరిగినటువంటి రెండు కబ్జాలు కూడా క్యాన్సిల్ అవ్వలేదా? నీకు తెలియదా? నీ హయాంలో, నీ సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో సబ్ రిజిస్టర్ గారితో చీకటి ఒప్పందాలను మర్చిపోయినావా? మా హయాంలో డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వంలో చీకటి ఒప్పందాలు ఏమీ ఉండవు. తప్పు చేసిన వాడు ఎవడైనా, వాడు సబ్ రిజిస్టార్ అయినా సబ్ జైలుకు పోవాల్సిందే. నీకు అంతగా అనుమానం ఉంటే సబ్ జైలుకి వెళ్ళి ఇంకా ఇద్దరు ఉన్నారు దాని తాలూకు వాళ్ళు, వాళ్ళతో పరామర్శించి రాపో, నీకు తెలుస్తుంది. ఇంకొక విషయం ప్రస్తావించిన రఘునాథ్ రెడ్డి, రాజీనామా చేసి రాజీనామా చేసి మళ్ళీ పోటీకి రావాలా? ఎందుకు తొందరపడతా ఉన్నావు రఘునాథ్ రెడ్డి? త్వరలో కౌన్సిల్ సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతాయి, పోటీలు జరుగుతాయి. కాకపోతే నీవు మర్చిపోయినావేమో, ఆదోని ప్రజలు మర్చిపోలేదు. ఒక విషయాన్ని గుర్తు చేస్తా.
నీ దమ్ముంటే నువ్వు.